Hello everyone, good evening. నేను మీ రాజీ. ఎలా ఉన్నారు అందరూ? రెస్పాన్స్ షీట్స్ చూసుకున్నాం కదా! చూసుకున్న తర్వాత చాలామంది కొంచెం అసంతృప్తిగా ఉన్నారు రకరకాల కారణాల వల్ల. అయితే దీంట్లో ఏంటంటే objections రైజ్ చేయమని అడుగుతున్నారు. Questions మనకి ఎక్కడైనా రాంగ్ అనిపించినా, కొంచెం తేడాగా అనిపించినా ఫ్రెండ్స్తో డిస్కస్ చేయండి. రకరకాల గ్రూపుల్లో ఉన్నారు కదా, వాట్సాప్ గ్రూపుల్లోని మామూలు గ్రూప్స్లో ఉన్నారు కాబట్టి అక్కడ డిస్కస్ చేసి అది మీకు కరెక్ట్ అనిపిస్తే ప్రూఫ్ చూసుకుని objections రైజ్ చేయండి. ఆ షిఫ్ట్ వన్ వాళ్ళైనా టూ వాళ్ళైనా సరే మీకు సంబంధించిన బిట్స్ని రైజ్ చేయండి. ఎందుకంటే ట్వెల్త్ అంటున్నారు, పన్నెండో తారీఖు లాస్ట్ అంటున్నారు. కానీ అబ్జెక్షన్స్కి ఈ లోగానే పెట్టేసుకోండి. ఈ లోపే అబ్జెక్షన్స్ని అక్కడ పెట్టేసుకోండి. ఎలా అంటే రెస్పాన్స్ షీట్స్ మనం ఎలా అయితే చూసామో దాని కిందనే objections అనే ఆప్షన్ ఉంది. దాన్ని టచ్ చేస్తే మీకు వివరాలు తెలుస్తాయి. ఓకేనా? అది ఆల్రెడీ మనకి కిరణ్ సార్ అని కొంతమంది సార్లు ఎలా objections రైజ్ చేయాలనేది వీడియోస్ చేశారు యూట్యూబ్లో, చూడండి, చూసి రైజ్ చేయండి. ఓకేనా? Questions నేను ఆఫ్టర్నూన్ సెషన్స్ సెషన్ రాశాను, ఎస్ఏ బయాలజీ ఆఫ్టర్నూన్ సెషన్ రాశాను. ఆ Questions కొన్ని అబ్జె objections పెట్టడానికి అవకాశం ఉందన్నమాట. పెడితే కంపల్సరీ యాడ్ అవ్వడానికి అవకాశం ఉంది, మార్క్ యాడ్ అవ్వడానికి. సో ఆ Questions నేను చెప్తాను, మీరు చూడండి ఒకసారి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే జీకేలో ఒకే ఒక క్వశ్చన్ ఉంది. ఏంటంటే ఒక రాష్ట్రం రాష్ట్రపతి పాలనలో ఉన్నప్పుడు దాని యొక్క బడ్జెట్ను ఆమోదించే అధికారం కలవారు ఎవరు అని ఉంది. ఎవరు అని ఉండి ఆప్షన్స్ ఇవి ఉన్నాయి: రాష్ట్రపతి, గవర్నర్, పార్లమెంట్, అలాగే రాష్ట్ర శాసనసభ అని ఉంది. నేను గ్రూప్స్కి ప్రిపేర్ అయినప్పుడు కొంచెం నాలెడ్జ్ ఉంది. దాంట్లో ఏంటంటే పార్లమెంటు ఉంది, అలాగే గవర్నర్ కూడా. చివరిగా గవర్నరే, అంటే రాష్ట్రపతి పాలన విధించినప్పుడు రాష్ట్రపతి కాకుండా చివరిగా పార్లమెంట్ ఆమోదించిన తర్వాత గవర్నర్ ఆమోదించాల్సి ఉంటుంది అనేసి కొంచెం నాలెడ్జ్ ఉంది నాకు. అయితే దాని ప్రకారం మల్టిపుల్ ఆప్షన్ అనేది రావచ్చు దీనికి. సో మనకి ప్రయత్నిద్దాం. ఎలా అంటే కరెక్ట్ ఆప్షన్ ఏమిటంటే ఇక్కడ త్రీ ఇచ్చారు, పార్లమెంట్ ఇచ్చారు. అప్పుడు ఏం రీజన్ ఏంటంటే ఇప్పుడు మల్టిపుల్ ఆప్షన్ అని చెప్పి నేను పెడుతున్నాను. ఎవరైనా ఒకవేళ పెట్టాలనుకున్న వాళ్ళు పెట్టండి, ఓకేనా? మీ ఆన్సర్ కరెక్ట్ అయిన వాళ్ళు ఊరుకు ఊరుకుంటే ఊరుకోండి, మీ ఇష్టము. తర్వాత మీ ఆప్షన్ తప్పైన వాళ్ళు గవర్నర్ పెడితే కరెక్ట్ రావచ్చేమో అనుకున్న వాళ్ళు పెట్టండి. తర్వాత ఏంటంటే క్వశ్చన్ ఐడి రాసుకోండి. అక్కడ మీరు రాసుకున్నప్పుడు ఒక బుక్ తీసుకుని నాలాగా ఆ క్వశ్చన్ రాసుకోండి. రాసుకుని అక్కడ క్వశ్చన్ ఐడి అంటే మీరు చూస్ చేసుకున్న ఆప్షన్ కింద క్వశ్చన్ ఐడి అని ఉంటుంది ఒక నెంబరు, ఆ నెంబర్ని వేసుకోండి. అందరికీ ఒకలా ఉండదు ఈ నెంబరు, మీ నెంబర్ మీకు ఉంటుంది మీ క్వశ్చన్ కింద ఆ నెంబర్ వేసుకోండి. వేసుకుని అక్కడ objections రైజ్ చేసేటప్పుడు క్వశ్చన్ ఐడి ఏంటని అడుగుతాడు. ఐడి అప్పుడు ఇది రాయాల్సి ఉంటుంది అనమాట, ఇది వెయ్యాల్సి ఉంటుంది అక్కడ క్వశ్చన్ ఐడి కంపల్సరీ. అక్కడ రీజన్ కూడా రాయాలి. తర్వాత రిఫరెన్స్ బుక్స్ కూడా రాయాలి మీరు. అంటే ఇది కాదు జీకే కాదు కానీ మిగతా బుక్స్ కూడా, మిగతా బుక్స్కి అయితే ఏదైనా కంటెంట్ కానీ సైకాలజీ కానీ ఏదైనా చెప్పేటప్పుడు రిఫరెన్స్ బుక్స్ కూడా ప్రూఫ్ అక్కడ పెట్టాల్సి ఉంటుంది మీరు. నెక్స్ట్ విజ్ఞాన శాస్త్రమే తత్వశాస్త్రం అని అన్నదెవరు? ఇదైతే అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట. ఇంకా మీరు బుక్స్ కూడా రిఫరెన్స్కి పెట్టిన అవసరం లేదు, అవుట్ ఆఫ్ సిలబస్ అని రాసేయండి. ఇక్కడ ఆప్షన్స్ ఏంటంటే సిసిరో, అరిస్టిపస్ ఇచ్చారు, అరిస్టాటిల్ కాదు అరిస్టిపస్, రూసో, పిచే అని ఇచ్చారు. ఇక్కడ మనకిచ్చిన కరెక్ట్ ఆప్షన్ ఫోర్ అని ఇచ్చారు, పిచే ఆన్సర్ అని ఇచ్చారు. పిచే అని కొడితే గూగుల్లో ఏమొస్తుందంటే విజ్ఞాన శాస్త్రమే జ్ఞానం, నాలెడ్జ్ అని వస్తుంది.
నాలెడ్జ్ అని వస్తుంది. సో పిచే చెప్పింది ఇది కాదు, రాంగ్ ఆన్సర్ అనమాట. అరిస్టాటిల్, సిసిరో, ఒక్కొక్కసారి గూగుల్లో కొడితే సిసిరో వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే రాంగ్ ఆన్సర్ అని పెట్టొచ్చు, లేదంటే అవుట్ ఆఫ్ సిలబస్ అని కూడా మీరు పెట్టొచ్చు. పెడితే కంపల్సరీగా ఈ మార్క్ అనేది మనకి యాడ్ అవుతుంది, హాఫ్ మార్క్. నెక్స్ట్ సైకాలజీలో ఇది పిఐఈ అనమాట. సైకాలజీలో ఏంటంటే ఒక వ్యక్తి ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో జీతం పెంపుదలను ఆశిస్తూ కష్టపడి పనిచేయడం, ఎక్కువ గంటలు పనిచేయడం చేస్తున్నాడు. అతనిలో ఉన్న ప్రేరణ ఏంటి అని అడుగుతున్నాడు. అంటే ఆప్షన్స్ ఏంటంటే సాధన ప్రేరణ, అంతర్గత ప్రేరణ, లేదంటే బహిర్గత ప్రేరణ, సాధన సాధారణ ప్రేరణ అని ఉంది. ఫోర్ ఆప్షన్స్ ఇచ్చాడు ఇక్కడ. ఇస్తే ఇక్కడ ఏంటంటే మనకి కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే బహిర్గత ప్రేరణ అని ఇచ్చారు. బహిర్గత రాదు ఇక్కడ, అంతర్గత వస్తుంది. ఎందుకు అంటే ఒక వ్యక్తి తనకు తానుగా పొందే ప్రేరణని అంతర్గత ప్రేరణ అంటాం. ఓల్డ్ బుక్స్లో కూడా అంతర్గత ప్రేరణే ఉంటుంది. నేను ఆల్రెడీ రిఫర్ చేశాను, ఓల్డ్ మెటీరియల్ ఉంది నా దగ్గర నోట్స్. సో నోట్స్ ఎందుకనేసి మీకు చూపించట్లేదు. అంతర్గత ప్రేరణ ఉంది. తర్వాత పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ బుక్లో కూడా మనకు అంతర్గత ప్రేరణ గురించి ఉంటుంది, కావాలంటే చూడండి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో క్లియర్గా ఎవరో గ్రూప్లో కూడా పెట్టారు మొన్న, పేజ్ నెంబర్తో సహా, page number one thirty six అట్లా గుర్తుంది నాకు. అయితే పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో మాత్రం రిఫర్ చేయండి మీరు, అంతర్గత ప్రేరణ ఉంటుంది. ఓకేనా? అది మీరు రిఫరల్ బుక్ కింద పిఐఈ బుక్ పెట్టినా పర్లేదు, లేదంటే అంతర్గత ప్రేరణ రాంగ్ ఆన్సర్ ఇక్కడ, అంతర్గత ప్రేరణ కరెక్ట్ అని మీరు పెట్టిన రీజన్ పర్వాలేదు. ఓకేనా? మీరు క్వశ్చన్ ఐడి మాత్రం రాసుకోండి. నెక్స్ట్ ఏంటంటే కంటెంట్లో కంటెంట్లో ఎన్ఏడిపిహెచ్ విస్తరణ రూపం. ఇక్కడ ఏంటంటే హైడ్రోజన్ ఫాస్ఫేట్ అన్న ఆప్షన్ని కరెక్ట్ అని ఇచ్చారు, సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అని ఇచ్చారు. అక్కడ ఏమని ఉందంటే నికోటినమైడ్ ఎడిన adenosine dinucleotide phosphate hydrogen phosphate అని ఉంది. సో హైడ్రోజన్ ఉండదు అని చాలామంది చెప్తున్నారు. సో ఫాస్ఫేట్ ఒకటే ఉండాలి, అక్కడ హైడ్రోజన్ ఇచ్చారు కాబట్టి ఆప్షన్ రాంగ్. అక్కడ అక్కడ ఆప్షనే లేదు అసలు మనం ఎంచుకోవడానికి అంటున్నారు. సో ఇది మీరు ఎవరైనా రాంగ్ పెడితే, నాకైతే కరెక్టే ఇది, నేను పెట్టినవసరం లేదు, కానీ ఎవరైనా మీకు రాంగ్ అయితే మీరు పెట్టుకుంటే ఇది యాడ్ అవ్వడానికి అవకాశం ఉంది. క్వశ్చన్ క్వశ్చన్ ఐడి రాసుకోండి. నెక్స్ట్ మీ క్వశ్చన్ ఐడి రాసుకోండి, నాది వద్దు. నెక్స్ట్ పొడిగాలిలో, ఇక్కడ కంటెంట్లోనే పొడిగాలిలో ఆక్సిజన్ వాయువు యొక్క పరిమాణం ఎంత అన్నాడు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ట్వంటీ పాయింట్ నైన్ ఫోర్. ఇది నేను కరెక్టే పెట్టా, బట్ ఎవ కొంతమంది ఏమంటున్నారంటే ట్వంటీ వన్ ఆన్సరు, కానీ ఇక్కడ ట్వంటీ వన్ లేదు, పాయింట్స్లో ఉంది. సో అయినా ఓల్డ్ బుక్స్లో ఉంది ఇది, ఇది కరెక్ట్ ఆన్సరే, బట్ పొడిగాలిలో అన్నప్పుడు ఓకే ఇది కరెక్ట్ ఆన్సరే, కానీ ఓల్డ్ బుక్స్లో ఉంది ఇది, న్యూ బుక్లో లేదు కాబట్టి ఇది అవుట్ ఆఫ్ సిలబస్ కింద వస్తుంది అన్నట్టుగా చెప్తున్నారు. సో ఇది కూడా మీరు ఎవరైనా రాంగ్ ఉంటే పెట్టుకున్నదైతే కరెక్టే ఇది. నెక్స్ట్ చేపల నుండి లభించే విటమిన్లు ఏవి? ఏ, డి అనేది అందరికీ తెలుసు, కాకపోతే నియాసిన్ కూడా ఉంది, సెవెంత్ క్లాస్ బుక్లో కూడా ఉంది. కాకపోతే ఇంటర్ బుక్స్లో అయితే ఓన్లీ ఏడి విటమిన్స్ మాత్రమే ఉన్నాయి. ఏడి అంటే టూ ఫోర్ ఆప్షన్ మాత్రమే ఉంది. ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ ఇచ్చాడు, టూ ఫోర్ కరెక్టా లేదంటే టూ త్రీ ఫోర్ కరెక్టా అని ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఏంటంటే మనకి టూ త్రీ ఫోర్ కరెక్ట్ అని ఇచ్చాడు వాడు. సో అంటే ఎగ్జామినర్ టూ త్రీ ఫోర్ అని ఇచ్చారు. అప్పుడు ఏం ఏంటంటే రీజన్ ఏం పెట్టుకోవాలంటే మనం ఇన్ హయ్యర్ స్టాండర్డ్ బుక్స్లో మెన్షన్ చేశారు ఏంటంటే ఏ అండ్ డి ఒకటే కరెక్టు. తర్వాత నియాసిన్ కరెక్ట్, నియాసిన్ అక్కడ లేదనమాట. హయ్యర్ స్టాండర్డ్ బుక్స్లో ఏ అండ్ డి మాత్రమే ఉంది అనేసి మనం జస్ట్ అక్కడ రీజన్ రాస్తే ఇది యాడ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకేనా? అవకాశం ఉన్నవన్నీ చెప్తున్నాను నేను, అది మీ ఇష్టం పెట్టుకోవడం. నెక్స్ట్ కొత్తగా ఉద్భవించిన పాండమిక్ కోవిడ్ నైన్టీన్కి కారణమైంది అనేసి ఇచ్చిన ఆప్షన్ ఏంటంటే సార్స్ కోవిడ్ టూ వైరస్. ఇది కరెక్టే, బట్ ఇదేంటంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ టూ ఎడిషన్లో ఉంది. సెవెంత్ క్లాస్లో టూ థౌజండ్ ట్వంటీ టూ ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళకి కరెక్ట్ అయింది ఇది. కానీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉంది నా దగ్గర. ఎలా అంటే ట్వంటీ టూ తర్వాత వెంటనే సెవెంత్ మారిపోయింది. మళ్ళీ సిక్స్త్ సెవెంత్ ఏం చేశారంటే జగన్ గారు వచ్చిన తర్వాత మారిన బుక్స్ను కూడా అగైన్ మళ్ళీ చేంజ్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. అక్కడ సిలబస్లో కూడా two thousand twenty three edition నుంచి చదవండి, నైన్త్ వరకు two thousand twenty three edition వరకు చదవండి, తర్వాత టెన్త్ ఏమో ఓల్డ్ బుక్ చదవండి అని ఉంది. So two thousand twenty three ఎడిషన్లో అయితే ఇది లేదనమాట, ఇది మెన్షన్ చేయలేదు అసలు వైరస్ గురించి. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఉంది, ఓల్డ్ బుక్లో ఉంది అంటే దీనికి ముందు ఓల్డ్ ఎడిషన్లో ఉంది, కానీ సిలబస్లో మెన్షన్ చేసిన టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఎడిషన్లో లేదు. ఇది కూడా పెడితే యాడ్ అవ్వడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మెథడ్. ఒక ప్రశ్నలో ఇచ్చిన సూచనలు సంక్లిష్టంగా సందిగ్ధంగా ఉన్నాయి, ఆ ప్రశ్నకు లేనిదేంటి అని అడుగుతున్నాడు. అక్కడ ఇచ్చిన కరెక్ట్ ఆప్షన్ ఏంటంటే విశ్వసనీయత అని ఇచ్చారు. ఇది రాంగ్ అనమాట. ఆ కరెక్ట్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సప్రమాణత. మీకు చూపిస్తాను చూడండి, సప్రమాణత గురించి చూపిస్తాను. ఇక్కడ మెథడ్ అనమాట. ఇది second book, new book, Telugu academy book, new బుక్లో సెకండ్ బుక్లో పేజ్ నెంబర్తో సహా వేయండి. మీరు రీజన్ చెప్పినప్పుడు వన్ సెవెంటీ సిక్స్లో చూడండి విశ్వసనీయత గురించి ఉంది. ఒక నికష ఎన్నిసార్లు అంటే ఒక పరీక్ష ఎన్నిసార్లు నిర్వహించినా ఒకే ఫలితాన్ని ఇస్తే విశ్వ విశ్వసనీయత అంటాం, కానీ అక్కడ అది లేదు కదా. నిర్మాణ ఉద్దేశం నెరవేరకపోతే ఆ నికష సప్రమాణత లేనట్టే. నిర్మాణాత్మకత అంటే ఏంటి, ఇక్కడ ఏమిచ్చాడు చూడండి, సంక్లిష్టంగా ఉంది, సందిగ్ధంగా ఉంది, అంటే దానికి సరైన నిర్మాణం లేక లే లేదు కదా, సరైన నిర్మాణం అయితే లేదు. అలా అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ నెక్స్ట్ పేజ్లో వన్ సెవెంటీ సెవెన్లోనే చూడండి, ఇక్కడ సప్రమాణతను ప్రభావితం చేసే అంశాలని చెప్పి స్పష్టమైన సూచనలు లేకపోవడం అని ఉంది. సో దీనికి స్పష్టత లేదు అనేసి, స్పష్టత లేకపోతే దీన్ని ప్రభావితం అవుతుంది సప్రమాణత అని. సో ఈ రెండుకి ఈ రెండు చూసినా కూడా దీనికి ఆన్సర్ సప్రమాణతే అవుతుంది. సో న్యూ బుక్లో one seventy six and one seventy seven page numbers అనమాట. తెలుగు అండ్ సాంస్క్రిట్ అకాడమీలో మెథడ్ టూలో పేజ్ నెంబర్స్. అది మీరు మీకు కనుక రిఫరల్ బుక్ కింద పెట్టారంటే ఇది కనుక తప్పనిసరిగా కన్సిడర్ చేసి మనకి మార్క్ అయితే కంపల్సరీ యాడ్ అవుతుంది. ఓకేనా. నెక్స్ట్, విద్యా విధానంలో కంఠస్థ పద్ధతిని తొల కంఠస్థ పద్ధతిని తొలగించాలి అని తెలిపిన డచ్ శాస్త్రవేత్త ఎవరు? ఎవరు అంటే కొమిని ఎరాస్మస్, ఎరాస్మస్ ఆన్సర్. కాకపోతే ఎరాస్మస్ అసలు మన బుక్స్లో ఎక్కడా లేదనమాట. ఎరాస్మస్ అయితే లేదు. సో అవుట్ ఆఫ్ సిలబస్ అని పెట్టండి, ఇది అది కూడా యాడ్ అవుతుంది. నెక్స్ట్ నాటక ప్రదర్శన అనేది ఈ రకమైన ప్రాజెక్ట్కు ఉదాహరణ. ఇది అసలు తెలియట్లేదు, ఎవరిని అడిగినా చెప్పట్లేదు. నేనైతే శిక్షణ ప్రాజెక్ట్ పెట్టాను. సో ఇదైతే రైజ్ చేస్తాను నేను. ఎవరైతే ఇది తప్పు పెట్టారో వీళ్ళైతే వినియోగ ప్రాజెక్ట్ అని ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ అయితే వినియోగ ప్రాజెక్ట్ అని ఇచ్చారు. నేనైతే శిక్షణ ప్రాజెక్ట్ అనుకుంటున్నాను, చాలామంది కూడా ఇదే చెప్తున్నారు. సో ఇది రైజ్ చేద్దాము, పోయేదేముంది, చేరితే యాడ్ అవుతుంది, లేకపోతే లేదు. రాంగ్ ఆన్సర్ అని చెప్పి నేను పెడతాను. నెక్స్ట్ మీ మీరు అవసరమైతే మీరు పెట్టండి అంతే. పీరియడ్ పథకంలో మొదటి సోపానంలో లేని అంశం ఏంటని ఇచ్చాడు. లేని అంశం ఏంటని చెప్పి మల్టిపుల్ ఆప్షన్స్ ఇచ్చారు. నాది కరెక్టే, ఇది ప్రదర్శన చర్చ పెట్టాను కరెక్టే, ఇందులో లేదు మొదటి సోపానంలో. అలాగే మీకు చూపిస్తాను చూడండి. పీరియడ్ ప్లాన్లో ఇది మెథడ్ వన్ అనమాట. One book Telugu Sanskrit academy బుక్లో ఇక్కడ మైండ్ మ్యాపింగ్ ఉంది, అలాగే శోధనాత్మక ప్రశ్నలు ఉంది తప్ప ఈ ప్రదర్శన చర్చ అనేది మొదటి సోపానం కాదు. ఇక్కడ క్లియర్గా అడిగాడు మొదటి సోపానం అని. ఇది ఫోర్త్ సోపానంలో ప్రదర్శన చర్చ ఉంది. అయితే ఇక్కడ లేనిది అడిగాడు. లేనిదని అడిగితే ఇక్కడ ఏం పెట్టాలి? ప్రదర్శన చర్చ అన్నా పెట్టాలి, లేదంటే శీర్షిక ప్రకటన అన్నా పెట్టాలి. ఇవి రెండు ఉన్నాయి కదా, మైండ్ మ్యాపింగ్ ఉంది, శోధనాత్మక ప్రశ్నలు ఉన్నాయి. సో మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఈ రెండు ఇది పెడితే కంపల్సరీగా యాడ్ అవుతుంది. ఈ రెండు అక్కడ లేవు, మల్టిపుల్ ఆప్షన్ కాబట్టి మీరు రీజన్ ఏం పెడతారంటే మల్టిపుల్ ఆప్షన్ ఇచ్చారు మీరు అనేసి రీజన్ పెట్టండి. క్వశ్చన్ ఐడి మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి, ఓకేనా? అది యాడ్ అవుతుంది. తర్వాత ఇది ఓకే, ఇదేంటంటే నర్వస్ మెకానిజం అనేది జేసీ బోస్. ఇదేంటంటే ఓల్డ్ బుక్లో ఉంది. Okay, method two thousand fourteen నుంచి చదవమన్నారట కాబట్టి ఇది మనకి యాడ్ అవ్వదు పెట్టిన. నెక్స్ట్ సరికాని జతను గుర్తించండి. కొమినియస్, ఇది అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట. ఇది తెలంగాణ బుక్లో ఉంది. కొమినియస్ బాలల విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల పుస్తక ప్రచురణ అనేది కరెక్ట్ అంట. ఇది కరెక్ట్ అని ఇచ్చారు ఆప్షన్, ఇది కరెక్టే, బట్ మనకి లేదనమాట, అవుట్ ఆఫ్ సిలబస్ తెలంగాణ బుక్లో టీఎస్ బుక్లో ఉంది, ఓకేనా? ఇవి మీరు అందరూ రైజ్ చేసుకుంటే కంపల్సరీగా మనకి మూడు లేదా మూడు క్వశ్చన్స్ అయినా అంటే మూడు మార్కులైనా వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మెథడ్లో అని చెప్పి కరుణాకర్ సార్ చెప్తున్నారు. అది ఇంకో వీడియో సార్ చేస్తా అన్నారు. సార్ ఛానల్లో కానీ లేదంటే నా ఛానల్లో కానీ పెడతాను నేను. అప్పుడు మీరు అవి కూడా రైజ్ చేయండి, ఓకేనా? రైజ్ చేస్తే మన ప్రయత్నం మనం చేద్దాము, అందరూ చేయండి. ఎంతమంది ఎక్కువ మంది రైజ్ చేస్తే మనకు అంత బాగా కన్సిడర్ చేసి ఆ మార్కులన్నీ యాడ్ అవుతాయి, మనకి స్కోరింగ్ పెరుగుద్ది, ఓకేనా? అందరికీ all the best, thank you.